హాయ్ అండి, welcome to Aishwarya all in one vlogs. ఈ ముంజికాయల్ని కర్రీ వండుదామని కోస్తున్నాను అనమాట. నేను ఎప్పుడూ తినలేదండి, కానీ ట్రై చేద్దాం ఒకసారి ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని. ఎలాగ కాయలు ఉన్నాయి కదా అనేసి రెండు కాయలు కోస్తున్నాను. ఈ ముంజుల కర్రీని నేను ఎప్పుడూ తినలేదండి. మా అమ్మమ్మ వాళ్ళైతే వండేవారంట, కానీ నేనైతే ఎప్పుడూ తినలేదు. అది ఎలా వండాలో తెలుసుకుని ఇప్పుడు ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎప్పుడూ ముంజికాయ కొయ్యకపోయినా కానీ ఏదో పెద్ద ప్రాక్టీస్ ఉన్నట్టు కోస్తున్నాను చూడండి. చేతులు ఎక్కడ కట్ అయిపోతాయనో చాలా భయం వేసింది, కానీ పర్లేదు బాగానే కోసానండి. ఇవి అంత ముదురుగాను అలాగని లేతగాను ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. ముంజిలు తీసుకొని ఇలాగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. దానికి టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేయాలండి. వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి వేపుతూ ఉండాలి. ఇందాక నాకు ముంజికాయలు కోసేటప్పుడు ఆ ముంజికాయని చూసి ఒక స్టోరీ గుర్తొచ్చిందండి. అదేంటంటే, ముంజికాయ అంత ముసలమ్మ ఉందంట. ముంజికాయ అంత ముసలమ్మకి బంగాళదుంప అంత బంగారం ఉందంటండి. ఆ బంగాళదుంప అంత బంగారం బీరకాయ అంత బీరువాలో పెట్టి తాటికాయ అంత తాళం వేసిందంట. అప్పుడు దొండకాయ అంత దొంగోడొచ్చి తాటికాయ అంత తాళాన్ని పగలగొట్టి ఆ బంగాళదుంప అంత బంగారాన్ని పట్టుకుని వెళ్ళిపోయాడంటండి. ముంజికాయ అంత ముసలమ్మ వెళ్ళి పొట్లకాయ అంత పోలీసుకి కంప్లైంట్ ఇచ్చిందంట. పొట్లకాయ అంత పోలీసు జీలకర్ర అంత జీప్ వేసుకుని వెళ్ళి దొండకాయ అంత దొంగోడిని అరెస్ట్ చేసి జామకాయ అంత జైల్లో వేసి తాటికాయ అంత తాళం వేశాడంటండి. అప్పుడు బంగాళదుంప అంత బంగారాన్ని ముంజికాయ అంత ముసలమ్మకి ఇచ్చేసాడంట. ఇది స్టోరీ అండి. స్టోరీ అంతా చెప్పిన తర్వాత నాకు డౌట్ వచ్చిందండి, ముంజికాయ అంత ముసలమ్మ లేకపోతే ములక్కాడంత ముసలమ్మ, ఈ రెండిట్లో ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా టమాటాలని మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కోసిపెట్టుకున్న ముంజి ముక్కలను కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకుని దగ్గరికి ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని వేయలేదు. కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుందండి. కర్రీ దగ్గరికి అయితే ఉడికిపోయిందండి, కంప్లీట్ అయిపోయినట్టే. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలండి. ఇంకా నాకు తెలిసి బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. తిన్న తర్వాత అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఫస్ట్ టైం తిన్నా కానీ చాలా టేస్ట్గా అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.